హా రామ ఓ రామ ఓ రామ. కొడుకు పేరు లోహితాక్ష మహారాజు అని పేరు పెడతాను. అవలాలకి ముందటున్నోళ్ళే కొడతాను కానీ గక్కడోళ్ళు గిక్కడోళ్ళు తప్పు నచ్చలేదు. ఎవరైతే కొట్టరో వచ్చే జన్మ లోపల ఎవరు ఆడకాడ పిచ్చగల్లై పుడతారాట.
ఎవడాల కాడ
లోహితాక్ష మహారాజు అని పేరు పెడతాను. ఆ ఎక్కడి బ్రాహ్మణులు అక్కడ పోతంటే చూడుంది. ఆ భార్య భర్తలు అల్లారు ముద్దుగా అరిచేతుల బంతువులే కాకి కొట్టకుంటా గద్ద కొట్టకుంటా పెరుగు వీధి మీగడ లెక్క ప్రేమ కొద్ది దాదుకుంటాను, గన్నేరు ములక లెక్క గావురంగా దాస్తాను. ఆ ఇంత ఇంత కొడుకురా ఓ రామా, కొడుకు పెరుగుతున్నాడా ఓ రామా. మనిషి ఒక్కగానే నిలుచుంటే ఆగుతుంది కానీ కాల వేదన ఎన్నడు ఆగది. దినములు వారములు గడిచిపోతున్నాయి. కొడుకా లోహితాక్ష, ఎంత ముద్దుగున్నావు కొడుకా. పొడిచే పొద్దు కన్నా వంకున్నది, మెలిగే జ్యోతి కన్నా వంకున్నది నీకు వంకలేదు. అరవై ఆరు వస్త్రరేఖలు, ముప్పై మూడు చిన్నరేఖలు, శంపలు చెక్కుడు అద్దాలు, కళ్ళు కలవరేఖలు, బొమ్మలు సింగిడీలు, కురులు నల్ల తుమ్మెదలు, పెదవులు దొండపన్ను, కళ్ళల్ల కలరేఖలు, పళ్ళల్ల పంచమైన ఈపులు ఇంజమని బొడ్లు చింతామని అరిచేతుల వైకుంఠాలి కళ్ళ ధావల పళ్ళు. కొడుకా ఎంత ముద్దుగున్నావురా అని ఆ కొడుకు లోహితాక్షుణ్ణి ఎత్తుకొని అట్ల కొన్ని మల్ల రోజులైనా రోజులన్నా మల్ల గడవట్టనా. ఏయ్ అట్ల కొన్ని మల్ల రోజులైనా అట్ల కొన్ని మల్ల రోజులైనా రోజులైనా గడవ దినములైనా దినములేమో గడవ. మూడు నెలల మల్ల బాలుడైనా ముచ్చట ఆరు నెలల మల్ల బాలుడైనా అంబాడా వన్నాడేమో. ఆరు నెలల ఆరు నెలల మల్ల బాలుడైనా అంబాడా వన్నాడేమో. ఏడాది మల్ల బాలుడైనా బాలుడైతా ఉన్నాడేమో.
ఏడాది మళ్ళా బాలుడైనా
బాలుడైతా ఉన్నాడేమో.
ఒకటి ఒకటి రెండు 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 నాలుగు నాలుగు ఒకటి ఐదేళ్ళ పిల్లగాన్ని కళ్ళ చూసిండ్రు. చంద్రమతి దేవి మన కొడుకు లోహితాక్షుడు,
నాదా బాగా పెద్దోడైతాడు.
మన కొడుకు కింద నుంచి మీద రాక నా కొడుకు ఎట్లా నా లెక్కున్నాడు పోతావు
అలా డాడీ.
ఏ దేవుని లెక్కనే ఉండవు.
దాంచాడు.
రెండు బార్ల పాలు చీకిన దుజ్జల బాలుస్తాడు బతాడు.
అదే ఎండుకపోవచ్చు
ఆడేమో గ్యాస్ సిలిండర్ లెక్కన కాబట్టి
ఓరని పళ్ళ చేయకుండా కాబట్టి నిలబడి పీకుతాడు పాలు.
Mummy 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 mummy
కొడుక. నీ తల్లి కంటు కనపాబోలే అల్లారు ముద్దుగా నేను చదువుకుంటాను, కింద నడితే మట్టి అంటుందని అరిచేతుల్లో నడిపించుకుని ఎదవిన ఎగిరిపించుకుంటాను.
ఏ హే డాడీ.
కొడుక, ఆడే సమయంలో ఆడాలి, ఎగిరే సమయంలో ఎగురాలి, దునికే సమయంలో దునకాలి. చిన్ననాడు తిరిగి అల్ల బుద్ధి పడుతున్నాడు పాయిరాల బుద్ధి ముసలి తనము లోపల ముచ్చట బుద్ధి అంటారు కొడుక. చదువు రావాలి, సంఖ్య రావాలి, విద్య బుద్ధి జ్ఞానబోధ రావాలి కొడుక.
నాకేది పో, నేను బడికి పోను పో, నీ ఎవరంటే నాకేది పో, నేను బడికి పోను పో.
కొడుకా నువ్వు మానవ చేయద్దు, ఏమైనా దీనికి అలవాటైంది
మమ్మీ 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 నాకేది పో, నీ అమ్మ నేను బడి
ముండ కొడుక, పంది ముండ కొడుక గట్ల అంటావు.
దీనికి అలవాటు అయింది అంటే నీకు సనమైందే బాగా.
మరి గట్ల అంటావా? గా పాడు మాట మాట్లాడుతావు.
మన కన్న కొడుకు నీ దగ్గరనే ఎక్కువసేపు ఉంటాడా లేదా?
ఇది నిజమేనయ్యా.
రాజ్యం దేశం లెక్క చూసుకో మరి.
అదే సనువు అయిండు నీకు నాకు.
మమ్మీ మమ్మీ నేను బడికి పోను పో, నాకేది పో, నీ ఎవరు లంజ నాకేది పో, నేను బడికి పోను పో.
ఓ పోడా,
బాపమ్మలు మంచోళ్ళు, అమ్మమ్మలు దొంగలంజలు.
గట్లెందుకురా?
గట్లెందుకు అంటే బాపమ్మలే మంచోళ్ళు, అమ్మమ్మలు దొంగలంజలు.
ఎందుకో?
ఎందుకు అంటావా? ఇక బాపమ్మ ఎందుకు మంచోళ్ళు అంటే దవనా ఇక బాపున్న అమ్మ పనికి వేరు అనుకో, ఇంటికాడ బాపమ్మ ఎత్తుకోరా ఇష్టమైన ఎలా కొనిస్తుంది.
ఆ
అదే పండుగ పాపానికి అమ్మమ్మ ఇంటికి పోతే ఈ ముట్టరాని ముడితే పట్టరాని పడితే ఇద్దరు కాడికి ఇచ్చేదా?
ఏం ముడతావు
ఏం ముడతావు, ఏం పడతావురా
కాదు ఏమన్నా అయ్యో జామ చెట్టు జామ చెట్టుకు పండ్లు తెంపుకుంటాను, ఇక లేకపోతే నా అల్లరి పని చేస్తాను ఇచ్చేదా నన్ను? అందుకే అమ్మమ్మలు దొంగలంజలు, బాపమ్మలే మంచోళ్ళు.
కొడుకా లోపి దాక్షరాజా.
నేను బడికి పోను పోనే, ఈ ఊళ్ళో బర్రగా వస్తా డాడీ.
కొడుకా బర్రగా
అయ్ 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 అంటేనే
ఓ కొడుకో
నువ్వు బర్రె కాసినవనుకో దున్నపోతులు ఉరికిపిస్తాయి నిన్ను మడ్డపోనా.
రార నా కన్న కొడుక, నా చిన్ని తనయ మా సంగతి ఏమిరా నా కన్న కొడుక.
నా తంక ఏడవేమిరా? గోపాలుడు బాలుడానరే మాయమ్మలారా గోవుల గాయవానరా.
గోపాల బాలుడానరే నాయమ్మలారా గోవులగాయవానరా.
గోపాలుడు బాలుడనారే మాయమ్మలారా గోవుల గాయవానరే.
గోపాలుడు బాలుడానరే నాయమ్మలారా గోవులగాయవానరే.
హంసమంతుడు బాలుడానరే మాయమ్మలారా ఆవుల గాయమనారే.
బాలుడానరే నాయమ్మలారా ఆవులగాయవానరే.
హంసమంతుడు బాలుడానరే మాయ
ఆయన కానీ కడతారంటాడా?
ఆవులగాని వానరా.
కత్త డాడీ కత్త.
బాలుడానరే నాయమ్మలారా ఆవులగాయవానరే.
కొడుక, మేమిద్దరం కలిసి నిన్ను తీసుకుపోయి పాఠశాలలో పడకూడదామని చెప్పి మా మనసు లోపల ఉబలాటం ఉన్నది.
నాకేంది పో డాడీ.
అన్ని విలువిద్యలు నేర్చుకోవాలి కొడుక.
డాడీ
మా రాజులకు గురువు వశిష్ఠ మామునున్నాడు. ఆ వశిష్ఠుని దగ్గర పోయి నిన్ను ఏనాడు ఆయన వడగొట్టింది అనుకో, ఇక నీకు ఒక్కొక్కరు ఏలు చూపిస్తే కొండలు వాగుతారు. ఇక నువ్వు కుండలే నాకుతావో కొండలే వాగుతావో చూస్తాం, అడిగిపోదాం.
డాడీ డాడీ బడికి పోదాం కానీ నాకు నాకు అది కొనిపో, నాకు అది కావాలపో,
ఏంటిదిరా గదంటే ఏంటిది అది?
నాకు అంకర పండు కావాలపో.
అదే చక్కని వస్తలేదా నీకు?
ఒరే గుద్దుతా గట్లంటే ఏమన్నంటే నీకు తెలియదా?
పోరా, నేను కూడా గుద్దుతా. మరి అంకర పని అంటే ఏమన్నట్టు తెలియదు.
అంకర పండు అరటి పండు డాడీ.
అరటి పండా కొనిస్తా కొడుక, నువ్వు చదువుకుంటే.
డాడీ నాకు ఇంకోటి కావాలి డాడీ.
ఇంకోటి ఏందిరా, తిని తినే గట్లయితాను చూడు,
నాకు మింగుడు పండు కావాలపో.
అదే మిండెన్ దద్దా.
ఒరే మింగుడు ఉంటుందా నీకు తెలియదా?
మరి మింగుడు పండు ఒకటి ఉంటుందా? తెలియదు.
మింగుడు పండు అంగూరు పండు డాడీ.
ఓ అంగుర పండు మిండెవు, అందులో ఏర్లు వారి చెట్టు
నేను అట్లా ఇట్లా మింగుతా
లోపలెత్తిగా అటే ఉరుకుతా అంటారు
మొలుతుంది.
అంటే.
కొడుక. రారా పాఠశాలను వడగొట్టిన మనకు కొడుక, చదువు రాని మనిషి సభ లోపల దున్నపోతంటారు కొడుక. విద్య రాని వాడు విత్త పశువు. దొంగలకు దొరకని చదువు దానం చేస్తే తరగని చదువు సచ్చరాగా తనమునంటుకునేది విద్య. చదువు నేర్చుకోవాలి. పంతులు చెప్పిన మాట పాటించి వింటారు, గురువు చెప్పిన మాట గుర్తుంచుకుంటారు, సారు చెప్పిన మాట సక్కంగా వింటారా అని బల్లకాడికి బయలుదేరింది వాళ్ళు. అల్లల్ల నేరాడి అల్లా నేరాడి నేరడో అల్లా నేరాడి నేరడో అల్లా నేరాడి
అల్లల్లనే రాడి అల్లానే రాడి నేరలో అల్లానే రాడి నేరలో అల్లానే రాడి
నేరడో
అల్లానే రాడి అల్లలో అల్లానే రాడి
అల్లల్లనే రాడి అల్లానే రాడి నేరలో అల్లానే రాడి అల్లలో అల్లానే రాడి
ఈడికి దగ్గర ఈడికి దగ్గర ఏడికత్తారే నేరలో
అల్లానే రాడి అల్లలో అల్లానే రాడి.
అల్లలో
వాళ్ళు ఈడికి దగ్గర ఏడిగతారే నేలలో అలానే రాడి అలలో అలానే రాడి.
దండము దండము రామ రామో హరి, దండము దయచూడు రామ రామో హరి.
ఏ ఆ ఏ ఆ
అయ్యా వశిష్ఠ మాముని, నా కొడుకు లోహితాక్షుడు, నా కొడుకుకు చదువు సంధ్య విద్య బుద్ధి నాలుగు వేదాలు ఆరు శాస్త్రాలు పద్దెనిమిది పురాణాలు భాగవతం రామాయణం భూగోళ శాస్త్రం నేర్చు, కత్తి సాము కర్రసాము గుర్రపు స్వారి అన్ని విలువిద్యల్లో ప్రాధాన్యత గణించాలి నా కొడుకు చూడు.
ఏ ఏ ఆహా అరే ఏ అయే ఆ
నీ కొడుకా?
అగో
కొడుకు
ఆ ఏ
Good morning sir.
కొడుకు నువ్వు అవుతావు, ఎస్ఐ అవుతావురా.
ఆయన గద్దల్లో పుట్టింది ఏరా
Sir sir నేను
ఏంటిది అనుకు ఆ
అనుకు
నేర్చుకోవాలి సార్. సార్ సార్ నేను హోమ్
నువ్వు ఎస్ఐ అవుతావురా.
ఏంది
గార్డ్ అయితే సార్.
ఆ
ఎస్ఐ హోంగార్డ్ అయితే అంటే హోంగార్డు పెద్ద,
నీ కొడుకు ఎస్ఐ అవుతాడు.
ఏ
ఎస్ఐ కన్నా పెద్ద.
హోమ్ గార్డ్ అవుతా
చూడవారా,
ఆ
సార్.
ఎస్ఐ అంటే స్టేషన్కి పెద్ద.
ఆ
ఓంగాడైతే ఏం పడబడుతుందిరా? ఎవరైనా రాజకీయ నాయకుడు వస్తాడంటే మోరిక్కడ కట్టబడుకుని కావాలి కావాలి, కుయ్యం కుయ్యం అటు పోతా అంటే ఇటు కొట్టాలి.
నువ్వేమన్నా ఎస్ఐ అంటే ఎస్ఐ ఎక్కడా పెద్ద?
స్టేషన్కి పెద్ద
హోంగార్డ్ ఎక్కడ ఉంటాడు?
ఆవ్
బజార్ మీద ఉంటారు,
రోడ్ల పోయి
రోడ్ల బండి.
రోడ్ల పొంగి.
రోడ్డుకే పెద్ద, రోడ్డు పెద్ద, నా స్టేషన్ పెద్దదా?
ఏ
సార్ నేను పెద్ద అయితే హోమ్ గార్డ్ అయితే అయితే
ఏ ఏ ఆ
నువ్వు అందుకే పెద్దగా ఉన్నావురా.
హోమ్ గార్డ్ అయితే.
కాదు బిడ్డ, నువ్వు ఎస్ఐగా కావాలి.
ఆ ఏ ఏ
Good morning sir.
నువ్వు అవుతావు కలెక్టర్ అవుతావురా.
మొన్ననే తెచ్చినా
Sir sir నేను సార్ నేను కండక్టర్ అయితే సార్.
అంతేనా?
కాదురా, జైల్లోకి వెళ్ళి తీసుకురా, ఇంట్లోకి వెళ్ళి తీసుకొచ్చినా.
ఆ ఆ ఆ
కలెక్టర్ కలెక్టర్ అవుతావురా.
సార్ నేను కండక్టర్ అవుతా.
ఏ
నువ్వు చూస్తున్నావు ముద్దుకున్నావు, నీ మాటలు కంకర పడబడేవరా?
ఆ ఆ
ఎర్రగా ఎంత ముద్దుకున్నావురా నువ్వు?
ఎర్ర గొర్రె
నువ్వు కలెక్టర్ అయితే జిల్లాకు పెద్దారా?
ఆ
నేను బస్సుకు పైదైతే సార్, కండక్టర్ అవుతా.
ఆ
సింపుల్ పడుసు సినిమా మిగులుతాయి సార్.
ఏ
మునుపటి లెక్క టికెట్లు కొనేటోళ్ళు ఎవరు ఉన్నారు బిడ్డ?
ఆ
బస్సులు ఎవరన్నా మొగోళ్ళు ఉంటారు, నలుగురు ఐదుగురు ఉంటారు.
ఆ
వాళ్ళు నిలబడాలి. ఆధార్ కార్డు పట్టుకొని అక్క జనాలు ఎక్కుతారు. ఇక ఇంకా సిల్లలేదు ఉన్నది, ఆధార్ కార్డు చూపిస్తే అయిపోయి. అవునా కాదా?
గంతే గంతే
ఇంకా సిల్లలేదు మిగులుతుంది నీకు.
మిగులుతాయి. Good morning sir.
కానీ
ఏ ఏ
బొగ్గు బల దెబ్బ ఎక్కినట్టు ఎక్కుతాను నీ దెబ్బ.
ఆ ఆ
Sir
నువ్వు అయితే పెద్ద సిపాయి అవుతావురా.
ఆ అరే అరే
sir sir నేను సపాయిని అవుతా. ఈ మల్లపూర్ మొత్తం గుత్తపడతా సార్. మోర్లు రోడ్లు అన్ని నా కాంటాక్ట్.
ఆ ఆ ఏయ్
ఏంటిది
అయితే ఇంగ్లీష్ ఇప్పుడే అలవాటు అవుతాడు.
ఆ
అంటే
ఈ రోడ్లు మోర్లు మొత్తం నాయే.
ఆ
కాంట్రాక్టర్.
చూడా, దేనికి ఉండే విలువ దానికి ఉంటుంది.
ఆ ఏయ్
అక్కడ నువ్వు బార్డర్లో సిపాయి వై కావాలిగా సత్యం మేము అందరం సెల్యూట్ చేస్తాం. ఎంత విలువ ఉంటుందిరా?
ఆ
ఓ సీపురు పట్టుకొని పుట్టుకారా కదా,
కాదయా, అక్కడ ఎవరు చూస్తారు?
ఏమని చూడరు.
జంగలే ఉంటుందా?
ఆ ఊరందరూ చూస్తారు.
ఇక్కడ ఎవరు చూస్తారు?
ఊరంతా వస్తే విలువ పెరుగుతుంది సార్.
ఎంత విలువ?
ఏయ్ ఇప్పుడు నేను చచ్చి పైకి
అది అది కొడుకు కొడుకు అంటే మందులు కనిపించే పని గొప్ప పని అంటావా? లేదు లేదు.
గతనే ఏళ్ళైనా మంచి అయినా చెడైనా పేపర్ అబ్బా గిడు లంగరా, అబ్బా గిడు మంచోరు అని పేపర్లో చూస్తారు. అంటే అబ్బా ఈడేం ఇంత మంచి కూడిసిండ్రా, అబ్బా మోరీలు మంచిగా సాఫ్ చేసినట్టు. ఇంకా జవాన్ అక్కడ నిల్చున్నాడు అనుకో, ఆ జంగట్ల వాడు చచ్చిందే లేదు బతికిందే లేదు, గాలి గాలి ఉంటుందా విలువ?
అడవిలా పెద్ద పులి ఉంటుంది, ఎవరికి కనిపించదు. ఊళ్ళో కుక్క ఉంటది, అందరికి కనిపిస్తుంది.
అరే నీ అవ్వ పయ్య ఏక పయ్యకు కేంద్రాన్ని అవ్వ కోతలు రానిస్తుంది అర ఇంటికి.
వీళ్ళు ఏది గొప్పది?
నీ అవ్వ కోడి పిల్లలు ఎంత మంచిగా తిరిగేస్తాను, పిల్లులు రానియకుండా చూస్తాను. ఆ కుక్క మంచిదిరా దానికి అదన్న అంటారు. ఇంకా పెద్ద పుల్లు తీసుకొ చదువుకుంటావా?
కుక్కకు ఉండే విలువ కుక్కకే ఉంటది కొడుకు, పెద్ద పులికి ఉండే విలువ పెద్ద పులికి ఉంటది. నాయన నువ్వు మంచిగా చదువుకోవాలి.
సార్
మీ నాయన ఎంత మంచిగా పేరు వెళ్తాడు, మీ నాన్న పేరు కాపాడాలి, నువ్వు
ఏ చదువుకుంటా సార్, ఏ నేను కాపాడుతా సార్.
కాపాడాలి. కూర్చో ముందుగా సిడా.
సార్ కుర్చీ లేవా సార్?
ఎందుకు
అలాగే కుర్చీ వేసి నాకే కుర్చీ లేదా సార్?
కూడా వాళ్ళు టెన్త్ క్లాస్ రా,
ఓ టెన్త్ క్లాస్ వాళ్ళకి వేస్తారా? సరే సార్.
నువ్వు కొత్త కొత్తగా వచ్చిన వాడు కిందనే కూర్చోవాలి. ఏడో తరగతి వరకు పోవడానికి నీకు బల్లలు వస్తాయి.
సార్ కూర్చున్నా సార్.
ఇక టెన్త్ క్లాస్ వరకు కుర్చీలు, ఇక డిగ్రీకి కూడా ఇంకా పెద్దగా ఉంటాయి. ఇట్లా కూర్చున్నావా?
కూర్చున్నా సార్.
నీ పేరేం పేర్రా?
నా పేరు లోబితాక్ష.
ఏంది?
లోబితాక్ష
లోబి దాక్ష. నువ్వు పేరు మస్తున్నదిరా. అయితే పాప పడుకో బిడ్డ.
సార్. పట్టుకున్నా.
నేను ఎట్లా కట్టాలి?
ఏ అంట సార్? అంట
శ్రద్ధ కొద్ది నేర్చుకోవాలి. నా పేరు కాపాడాలి, మీ అవ్వయ్యకు పేరు తేవాలి.
సార్, కాపాడుతా సార్.
ఇట్లా పట్టుకున్నావా? సరస్వతి సరస్వతి
కరువత్తది కరువత్తది.
ఇంకా కరోనా వచ్చినప్పుడు రెండేళ్ళు ఇంట్లో అన్నావు, వచ్చిన కరువు రాలేదా? మళ్ళా కరువు రావాలని మొక్కుతాను అవురా.
ఏ రావద్దు రావద్దు సార్.
బ్రహ్మాండంగా పంటలు పండుతున్నాయి, బ్రహ్మాండంగా కథలు నడుస్తున్నాయి, మంచిగా బతుకుతున్నావు. మళ్ళా కరువు వస్తే మళ్ళా ఇంట్లో పడి సత్తావా? ఎవడు
పట్టుకున్నా సార్.
సిద్ధరభూతు మేషదా
పంతులు ముడ్లి రావు దేశదా దేశదా
ఏమిటాల కాడ గల్ల గురి అనుకుంటున్నావురా?
అది గల్లగురి అంటున్నా కానీ గల్లగురి గారు రోజుకు రూపాయి ఇస్తాడు.
రవ్వు చేసేదా?
సార్ కొట్టదు సార్.
చదువులన్నా తాను నిరపుతారా, సత్యనన్నా తాను నిరపుతారా. మళ్ళా
నిర్బుదడే
మళ్ళా నిరపుతాడా, పల్లపు నిరపుతాడా. చదువు బల్లల పిల్లగాడు అగో చదువు నేర్చుకుంటాను, శాస్త్రం నేర్చుకుంటాను.
అట్లా ఇదే ఇదే బాలుడైరో ఏడు ఎల్ల బాలుడైతాడేమో.
బాలుడైనో ఏడు ఎల్ల బాలుడైతాడే.
అగో చదువు మంత్రులు చెప్పేది చదువు నేర్చుకుంటాను పిల్లవాడు మోదల మహారాజు ఇదే ఇదే ఏడేళ్ళ కొడుకైతాడు. రాజు హరిశ్చంద్ర మహారాజు రామరమణ రాజ్యం వెళ్తాడు. అగో తల్లి చంద్రమతి దేవి ఎదిగే కొడుకు చూసుకుంటే సంబరపడతాను. పచ్చడి పైరు మీద రైతుకు ఆశ ఉంటది. ఎదిగే కొడుకు చూస్తా అంటే అవ్వకు అయ్యకు ఆశ అనిపిస్తుంది. కొడుకును చూసుకుంటే వాళ్ళు ఆనందపడతారు. నాకు ఇక్కడ కథ ఇక్కడ గిట్ల ఉండంగా దేవలోకంలో బలానాయమ్మ బలానాయమ్మ ఆహా సంగతి ఎట్లా ఉన్నదిరా ఓ రామా, సంగతి ఎట్లా ఉన్నదిరా ఓ రామా. అగో విష్ణుదేవుడేమో వైకుంఠం వెళతాడు, బ్రహ్మదేవుడేమో సత్యలోకం వెళతాడు, శంకరుడు ఏలేదే నాయమ్మ ఎండుకొండ కైలాసం అమ్మమ్మ యమలోకం వెళటోడు యముడు యమధర్మరాజు ఉన్నాడే. వాయుడు వంగదుడు వరుడు కుబేరుడు అష్టదిగ్బలుడు సరస్వరం ముప్పై కోట్ల దేవంగనం అందట్ల పేరు మాత్రం దేవేంద్రుడాట. వాడు ఇంద్రలోకం వెళుతాడు ఇంద్రుడు, ఇంద్రలోకం వెళుతాడు ఇంద్రుడు, అందట్ల పేదోడు దేవేంద్రుడు. ఆ ప్రతి సంవత్సరం దేవన దేవతల మునుల ఋషుల యోధాల యోధులు అందరూ పిలిపించి అందరిని పిలిపించి మాత్రమైన దేవేంద్రుడు ఏం చేస్తాడు? ఎవరు గొప్పలు అని చెప్పి వాళ్ళ మనసులో అభిప్రాయం తెలుసుకుంటాడు ఎవరు దేవేంద్రుడు. చూడు అందరికి ఆహ్వాన పత్రికలు పంపిండు. ఆహ్వానం అందిన దేవాన దేవతలు ఇంద్రలోకం చేరుకుంటారు. ఋషులు మునులు యోధాన యోధులు అందరూ వచ్చి ఆ ఇంద్రుడేమో బంగారు సింహాసనం మీద కొలువై కూకుంటే వచ్చిన దేవర దేవతలు బంగారు పురుషులు కూర్చున్నారు. అరే దదూచి అనే వెన్నెముకతో చేసుకున్న వజ్రాయుధం చేతులు పట్టుకుని వజ్రాయుధ దారి బంగారు సింహాసనం మీద కూకున్నాడు. ఏమంటాడు? నాయనా దేవతలాల, అయ్యా మునులాల, అయ్యా ఋషులాల, ఇవాళ మిమ్మల్ని నేను ఒక మాట అడుగుతాను.
అయ్యా ఏ మాటనయ్యా?
ఏ మాటను అంటే ఇంతమంది వచ్చారు అయ్యా, ఇంతమందిలా ఆడి తప్పనొల్లు, పలికి బొంకనొల్లు, సత్యానికి కట్టుబడి ఉన్నోళ్ళు ఇలా ఎవరు వాళ్ళ పేరు చెప్పుర్రి అంటాడు. ఇంద్రుడు మాత్రం కటువంటి మాట మాట్లాడవరకల్లా ఒకల ముఖం ఒకరు చూస్తాండే బిక్కలు వీరిపోతారు. ఒకల ముఖం ఒకరు చూస్తారు, బిక్కలు వీరిపోతారు, ఓటట్లేరు ఉన్నట్లు. కానీ అంతమందిలా ఏది హరిశ్చంద్ర మహారాజు కులగురు, లోపినికి చదువు చెప్పే గురువు, ఆ వశిష్ఠుడు కూడా అలా ఆ మందిరం ఉన్నాడు. ఆ మందిరకు వశిష్ఠుడు తన్ను వంటలు వేసిండు. ఇంద్రుడికి తల మంచి దండం పెట్టిండు. అయ్యా దేవేంద్ర, ఎవరు గొప్ప, ఎవరు సత్యానికి కట్టుబడి ఉన్నారు అన్నారు.
అన్నమాట తప్పకుండా అబద్ధం ఆడకుంటా, ముందుకేసిన అడుగు వెనకకేయకుండా, వెనకకేసిన అడుగు ముందుకేయకుండా, కలలోపల కల తప్పని వాడు, సత్యము తప్పని వాడు ప్రపంచం మీద ఎవరున్నారయ్యా?
నాయనా మీరేమనుకోనంటే ఒక్క మాట చెబుతా నేను. ఆడు తప్పనలు నాన్న పలికి బొంగానల్లు ఆడు తప్పనల్లు నాన్న పలికి బొంగానల్లు నాన్న. ఈ దేవుళ్ళు కాదు, ఆ మునులు కాదు, ఋషులు కాదు, యోధాన యోధులు ఎవరు కాదు. అన్నమాట తప్పనోడు ఆ వద్ద వాడనోడు. నాయనా అన్నమాట తప్పి అబద్ధం అనోళ్ళు ఎవరు కాదు, నా ప్రియ శిష్యుడు, నా శిష్యుడైన హరిశ్చంద్ర మహారాజు గొప్పోడు. ఆహా, వాడు అన్నమాట తప్పవాడు, అబద్ధమాడవాడు.
ఆనాడు మంది చూడు, దేవాన దేవతలు, యోధాన యోధులు, చక్రవర్తులు, పండితులు, పామరులు ఎంతో మంది సభ కూర్చున్నారు. గానాడు చూడు, వశిష్ఠ మాముని లేచి, అయ్యా కల్లా కలియుగమందు కలియుగ దాపారమందు అన్నమాట తప్పనోళ్ళు అబద్ధం ఆడనోళ్ళు ప్రపంచం మీద ఎవరున్నారంటే నాయన అయోధ్యాపురి పట్టణాన్ని పరిపాలన చేసేవాడు హరిశ్చంద్ర మహారాజు. హరిశ్చంద్ర మహారాజు భార్య చంద్రామతి దేవి. చంద్రమతి దేవి కన్న కొడుకు లోహితాక్షుడున్నాడు. వాళ్ళు సత్యవంతులు, అన్నమాట తప్పరు, అబద్ధమాడ ఓరయ్య. కలలోపల కలదప్పరు, మధ్య లోపల మాట తప్పరు, సత్యవంతులు హరిశ్చంద్రుడు అన్నాడు.
అగో వశిష్ఠ మాముని అనంగానే సభ లోపల చూడుంది విశ్వామిత్రుడు
ఉన్నాడేమో
ఆహా,
ఇటు అంటాడేసినాడా ఎవరంటా ఉన్నాడేమో. అవే మంది లోపల మరి ఆ విశ్వామిత్రుడు కళ్ళ చూసిండు. వరే వరే వశిష్ఠ మాముని, ఇలా కోటాని కోట్ల దేవుళ్ళు గొప్ప కాదు అన్నావు, మరి మునుడు గొప్ప కాదు అన్నావు, అదాను నర మానవుడు భూలోక నగరం లోపల నీ శిష్యుడు ఇలా గొప్పోడు అన్నావురా. వాడు గొప్ప ఎట్లయితారా? వాడు గొప్పోడు కానే కాదు అంటాను.
ఆడు నరమానవుడు,
వాడు నర నరమానవుడు. ఇవాళ పూట
నరము లేని నాలుక నానా రకాలుగా మాట్లాడతారు ప్రపంచం మీద, పొద్దుకు వంద అబద్ధాలు ఆడతారు.
ఎందుకురా అరే విశ్వామిత్ర, ఎందుకురా నువ్వు ఎడ్డమంటే నేను ఎడ్డమంటే తేటమంటావు, తేటమంటే ఎడ్డమంటావు. ఆర్య
ఎడ్డమంటే తేటమో అంటే ఇలా నీ శిష్యుడు కాబట్టి అన్నమాట తప్పుడు అబద్ధం ఆడడం అంటాను. అవురా? మరి దేవలోకం లోపల కోటాను కోట్ల దేవుళ్ళు ఉన్నారు, కోటాను కోట్ల మునులు ఉన్నారు, వాళ్ళు గొప్ప కాదు కానీ నీ శిష్యుడు గొప్పనారా? అతను నరమానవుడు. ఆ ఏగిలెత్తే వెయ్యి అవతలు ఆడతారు మనుషులు, తినవో తిండికి లేకపోతే ఆ ఓట్లు ఈ ఓట్లు అంటారు. అదన మానవుడు వాడు గొప్ప ఎట్లయితారు? గొప్పడు కానే కాదు అంటాను నేను.
నువ్వు మునివైనా కానీ ఈర్ష తగ్గలేదురా నా మీద. ఒకప్పుడు నువ్వు గొప్ప రాజు, నా మీద కక్షతోటే నా అంత పండితుని కావాలని చెప్పి తపస్సు చేసినావు, మునివైన పెద్ద ఋషివైన, అయినా నీలోన ఉన్న ఏది ద్వేషం పోలే, నా మీద ఈర్ష రావలే. నేనేదంటే కదంటావు ఏంద్రా? దానికి పూర్తిగా
మీ ఇద్దరికి ఎప్పటికి పోయిన పోసినట్టయినా.
అరే పొయ్యిలు పోసినట్టు అంటే అంటే నువ్వు నేర్పిన శిష్యులే గొప్పోళ్ళు, నీ వాళ్ళే మంచోళ్ళు అన్నట్ట. అది కానే కాదు అంటానా. అతను నరమానవుడు ఏగిలెత్తే ఏ వాదలు ఆడతారు, మనిషి గొప్ప కాదు అంటాను నేను.
ఒక్క హరిచంద్ర మహారాజు గురించి నువ్వు మాట్లాడుతున్నావు, ఒక్క హరిచంద్ర మహారాజు గురించి కాదు నేను చెప్పేది. హరిచంద్ర మహారాజు గొప్పోడే, హరిచంద్ర మహారాజు కట్టుకున్న భార్య చంద్రమతి గొప్పదే. అదనా వాళ్ళు కన్న కొడుకు ఏడేళ్ళ పిల్లగాడు, వాడు కూడా ఆడి తప్పుడు పలికి వంకడు నానా. సత్యమే వల్ల ప్రాణము, సత్యమే ఊపిరి, ఆయన తప్పుదే వాళ్ళు ప్రాణమైన ఇస్తారు కానీ ఆడి తప్పడం కాదు.
ఏ
నా శిష్యుడే హరిచంద్ర మహారాజు గొప్పోడు అంటానా నేను.
మరి కామాడు వరకల్లా మరి అదే మంది లోపల మరి పాపకారి విశ్వామిత్రుడైనా ఏమి రావరే వశిష్ఠ మాముని, ఇలా హరిచంద్రవారాలు గొప్పోడు అన్నావు, వాళ్ళ భార్య చంద్రమతి గొప్పదో అన్నావు, మరి వాళ్ళ కొడుకు లోహితాసుడు గొప్పోడు అన్నావు. వాళ్ళని అన్న మాట తప్పిస్తారు, నేను అబద్ధం ఆడిస్తారు వారి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.